ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మంచు పిలచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ. కలలన్నీ కన్నుల కరిగే వేళ, ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ. కలలన్నీ కన్నుల కరిగే వేళ, ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ. తల్లివి నీవై పాపను నేనై నీ ఒడిలోనే నిద్దురపోవగా, తల్లివి నీవై పాపను నేనై నీ ఒడిలోనే నిద్దురపోవగా, ఈ జన్మకు ఆ వరము చాలదా. ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మా మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మా.